ఇదిగోనండి మా వేప చెట్టు పువ్వు అయితే ఇలాగుంది. కాయలు కాయాలని కోరుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తుంది. నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ గత సంవత్సరం ఉగాది అండి మన ఛానల్కి మంచి తీయటి జ్ఞాపకం అయితే వచ్చిందండి. అలానే మీకు మీ జీవితంలో కూడా ఈ ఉగాది ఈ సంవత్సరం అంతా కూడా మంచి శుభసూచకం అవ్వాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజు మన తోటలో కొన్ని కూరగాయలు హార్వెస్ట్ ఉందండి. అలానే మన తోటలో ఇంకా ఏమేమి ఉన్నాయో మీకు ములక్కాయలు కూడా తయారైనాయండి. మీకు కొన్ని పువ్వులు కోసుకుంటూ మనం కొన్ని చిట్కాలు అయితే తెలుసుకుందాము. అయితేనండి ఈ ఉగాది పచ్చడి గురించి మన పిల్లలు చాలామంది తినటానికి ఇష్టపడరు కదండి. నేను చెప్పే చూసిన ఏంటంటే అండి, నాకు ఎవరో పెట్టారండి, వేప పువ్వు పలంగా కోసుకొచ్చి ఆకులు తీసేసి ఆ మొగ్గలతో సహా వేప పువ్వు పచ్చళ్ళలో వేసేస్తూ ఉంటారు. అలా చేయకండి. మన పిల్లలకి ఇష్టంగా తినేటట్టు కూడా మనం వేప పువ్వు పచ్చడిని కూడా పిల్లలు చాలా ఇష్టంగా తినేటట్టు చేసుకోవచ్చు. నేను ఇది చిన్న చూసినేనండి, ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పాలి నాకు. పువ్వు తెచ్చుకుంటాం కదండి, ఆ పువ్వుని కోసుకుని మనం ఇలా చేతితో రబ్ చేయండి. చేస్తే రేకలకి రేకలో కింద ఉన్న కాడకి కాడ విడిపోతుంది. విడిపోయినప్పుడు ఆ రేకల్ని ఇలా ఇందులో ఇలా చెరగండి. ఇంకో ప్లేట్ ఇక్కడ పక్కన పెట్టుకుని రేకల్ని ఇలా చెరగండి, ఇలా చెరగండి. ఇలా చెరిగితే రేకలు మాత్రమే వస్తాయి. ఆ రేకల్ని ఎక్కువ వేసుకోండి. రేకల్ని వేసుకోవటం వలన అంత చేదు ఉండదు. మనం చేసే పచ్చడి మన పిల్లలు ఇష్టంగా తింటారు. అలానే మన జీవితం కూడా కష్టం వచ్చినప్పుడు కూడా మనం నిలదొక్కుని చిన్న చిన్న చిట్కాలతో మనం వాటిని నిలదొక్కునే శక్తి కూడా మనకు వస్తుంది. వేప పువ్వు పచ్చడి ఎలాగైతే మనం చిన్న చిట్కాతో మనం దాన్ని అందంగా రుచికరంగా చేసుకుంటామో, మన జీవితాన్ని కూడా ఎంత పెద్ద కష్టం వచ్చినా చిన్న ఆలోచనతో మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది ఒక అమ్మగా నేను చెప్తున్నానండి. వేప పువ్వు పచ్చడి చేస్తూ చూపించవచ్చు. అయితే ఈ వీడియో ఒకరోజు ముందు చేస్తాను కదండి, అందుకే మీకు ఇలా వివరంగా చెప్తున్నాను. మనం ఏదైనా సరేనండి, చేదు, ఒగరు, పులప, తీపి అన్నీ మన జీవితంలో ఈ వేప పువ్వు పచ్చళ్ళలో ఎన్ని రకాలైతే 6 రుచులు కలిసి ఉన్నాయో మన జీవితంలో కూడా అలానే ఉంటాయండి. చిన్న కష్టం వచ్చిందని కుంగిపోవద్దు. అలా అని మనకి మనం ఎప్పుడూ కూడానండి హ్యాపీగా రేపటి రోజు మంచిది వస్తుందని ఎదురు చూడటంలో తప్పులేదండి. మనం మనసును ప్రశాంతంగా పెట్టుకుని మనకి రేపు మంచి రోజు ఉందని ఎదురు చూస్తే ఖచ్చితంగా అది మంచి రోజు వస్తుందండి. నేను ఇలాంటి ఆటుపోట్లు ఎన్నో భరించి ఇవాళ మీకు ఇలా సలహా చెప్పేంత దాన్ని అయ్యాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. మన కృష్ణయ్య దగ్గర అండి ఏప్రిల్ లిల్లీ అయితే పువ్వులు అయితే పూసేయండి. ఎంత బాగా వచ్చాయో చూసారా, చూడండి ఎంత బాగున్నాయో. అటు రెండు పూసిందండి, ఒకటైతే రాలిపోయింది, కారణం ఏంటో తెలీదు. ఇలా ఉన్నది మన కృష్ణయ్య దగ్గర. ఇదిగోనండి కలువ పువ్వు అయితే విడవటానికి రెడీగా ఉంది. ఇవాళ ఈ బుట్ట నిండుగా అవ్వదేమో అనుకుంటున్నానండి, ఎందుకంటే చాలా తక్కువ ఉన్నవి. కానీ అక్కడ పువ్వులైతే పూస్తున్నాయి. చూద్దామండి ఎన్ని అవుతాయో. మనం కనకాంబరాలకండి కొంచెం నీడ ఉన్నా పర్లేదండి, డాబా మీద ఎండ అయితే ఎక్కువైపోతుంది. అందుకే నేను ఈ చెట్లని ఈ పందిరి దగ్గరలో వేశాను. మన తోటకి కలర్లు వెయ్యాలండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అస్సలు టైం సరిపోవట్లేదు నాకు. ప్రతిరోజు వీడియో చెయ్యాలి అంటే కొంచెం నాకు టైం అస్సలు ఉండట్లేదండి. అలానే టైలర్ ఛానల్ని కూడా నేను వీడియోలు పెట్టలేకపోతున్నానండి. నేను అనుకుంటున్నాను టైలర్ ఛానల్నే మన బుజ్జితోట ఛానల్లో మొక్కల వీడియోలు తప్ప ఇంకేం పెట్టినా మీరు అందరూ కొడతారు. అందుకని టైలర్ ఛానల్లో నాకు వచ్చే ఐడియాస్ ఏమేమి ఉన్నాయో, అలానే నేను యూట్యూబ్కి సంబంధించింది కానీ వంటలకు సంబంధించింది కానీ ఎలాగా మిషన్ కుట్టలేకపోతున్నానండి. ఈ మిషన్ కుట్టలేక వీడియోలు అయితే పెట్టలేకపోతున్నాను. నేను ఛానల్ పేరు మారుద్దాం అనుకుంటున్నాను. మీకు ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. ఉగాది కాదండి, ఈ ఉగాది సందర్భంగా నేను టైలర్ ఛానల్ పేరు మార్చేసి నా ఐడియాతో నా థాట్స్ ఏమేమి ఉన్నాయో, అసలు నేను నా ఆలోచన ఎలాగుంటుందో వాటితో వీడియో చేద్దామని అనుకుంటున్నానండి. మంచి పేరు మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు పేరు చెప్పండి. టైలర్ ఛానల్ని చక్కగా మాధవి ఛానల్లా మార్చేద్దాం. అయితే మాధవి తర్వాత ఏం పేరు పెట్టాలి అన్నదే ఒక ఆలోచన ఉందండి. మీకు ఏమన్నా చిన్న ఐడియా ఇవ్వండి, మారుద్దాం. దాన్ని కూడా ప్రతిరోజు నేను ఇంట్లో వంటలకు కానించి లేదా వీడియోలకు సంబంధించి కానీ నాకు వచ్చే ఐడియా మీకు షేర్ చేస్తానండి. మరి టైలర్ ఛానల్ని నేను ప్రతిరోజు వీడియో పెట్టడానికి నేను మిషన్ కుట్టక అవ్వట్లేదు, అప్పుడప్పుడు అవి కూడా పెడతానండి. చిన్న ఐడియా చెప్పండి.
మనకి ఇక్కడే కాదండి, అక్కడ కూడా ఉన్నాయి. మనం కోద్దాము. ఎండాకాలం ఎక్కువ పూస్తుందండి. ఇంకా మనం కనకాంబరం చెట్లను అయితే పెంచుదాము. ఎల్లో కనకాంబరం పెంచాలని ఉందండి, కానీ ఎల్లో వేస్తుంటే బతకట్లేదు. మన తోటలో కనకాంబరాలు కొయ్యాలనిపించదండి నాకు. వీటిని చూస్తూ ఉంటుంటేనే నాకు చాలా ఇష్టం. అయితే కుండీలు చిన్నవి అయిపోయినాయండి. వీటికి కంపోస్ట్లు అది వేయలేదు, అందుకే కొంచెం రాత్రి నీళ్ళు కూడా పోయలేదు నేను, డల్ అయినాయి. మనం కొత్త మొక్కలను కూడా వేద్దామండి వర్షాకాలం వచ్చేసరికి. నాకు ఈ మాత్రం భలే నచ్చినాయండి. ఇన్నే వచ్చాయండి ఇవాళ. ఇంకా అక్కడ ఉన్నాయి, నేను థర్మోకోల్ బాక్స్లో వేశాను, అవి కూడా కోసేసుకుందాం. ఇక్కడ నేను ఇందులో ఎల్లో వేశాను, బతికాయి. మనం తొందరలోనే ఎల్లో కూడా కోసుకోవచ్చు. వేద్దాం. అమ్మో అనుకున్నాను కానండి, రోజు మీద ఎక్కువే వచ్చాయి. నేను మలబెర్రీ మనకి కటింగ్ అయితే చేసేసానండి. కాయలు అయితే అయిపోయాయి. చిన్న కాయలు కాసింది. ఇక్కడ నుంచి మనం పేడ ఎరువు ఇస్తున్నాం కదా, బాగుంటుంది. ఇది కటింగ్ చేయగానే వచ్చే పని ఇదేనండి. మనం కటింగ్ తోటే ఈ పువ్వులైతే వచ్చేస్తాయి. చూడండి, ఇగోనండి ఇలాగుంటాయి వీటి పూత. కాయకే పువ్వు వచ్చేస్తుంది, ఆ పువ్వు తర్వాత వచ్చేస్తుంది కాయ. అలానే మన రాధా మనోహర్ అండి, ఎంత బాగుందో చూసారా? పువ్వులైతే భలే పూస్తున్నాయి. చెప్పానండి రాధా మనోహర్ని, ఇంక మీరు పుయ్యకపోతే తీసేద్దామని అనుకున్నాను. చక్కగా పూత అయితే వచ్చింది. మన యాపిల్ బీర్ కాయలు బాగున్నాయండి, కోద్దాం కొన్ని. నేను ఇలా కోసి దాయినండి, తినేయాలి వెంటనే. చూసారా, ఇంకా కొంచెం రెడీ అవ్వాలండి. ఇదేటో కానండి, ఇవి 4 రోజులకు రెడీ అవుతున్న కాయలు కూడా తినేయచ్చండి. అది దీని గొప్పతనం. నేను అన్నీ కొయ్యట్లేదండి, కొయ్యను. మా కావ్య పాద్దు వచ్చాక కోస్తాను. ఐసా చూసారా, పట్టుకి 50 కాయలు కాసేదండి. 50 కాళ్ళలో చక్కగా ఇలా వచ్చేవి. కానీ ఇదే సైజ్ అండి, పెద్ద సైజ్ అయితే అవ్వదు. ఇది విత్తనమే అంతే అండి. మా పక్కింటి పిన్ని గారి చెట్టు ఒక కాయ ఎండిపోతే వేశాను నేను. అలానే ఇది ఒక పెద్ద డ్రమ్లోకి అయితే మార్చాలండి.
ఇది చాలా పెలుసండి, మనం ఎప్పుడూ కూడా చెట్టు అయితే ఎక్కకూడదు. కింద ఉండి కర్ర కట్టుకొని మాత్రమే దీన్ని కొయ్యాలి. ఇదిగోనండి, మనం 2 కాళ్ళు అయితే కోసేసాము. ఇంకా ఈ చెట్టుని ఒక 10 కాళ్ళు ఉన్నాయండి. చూసారా ఎంత చన్నంగా ఉందో. ఎలిమెంట్ అండి, నేను ఇలా ఉపయోగించుకున్నాను. బాగున్నాయి, బాగానే వచ్చాయి. ఎంతో మట్టి పడలేదండి దీంట్లో. దీంట్లో అయితే తోటకూర వేశాను, వస్తున్నాయి. ఇది చూసారా, కూర గుమ్మడి పాదైతే ఎండిపోయిందండి, అందుకే నేను ఇలా లాగేశాను. నేను ఇదివరకు కోసుకున్న గుమ్మడికాయలు కూడా ఉన్నాయండి, తెచ్చాను, మీకు చూపిస్తాను. ఇలా దానికి అదే వచ్చిన మొక్క అండి, బాగుంది కదా. ఇదిగోనండి దొండపాదండి, పెడితే చాలా పురుగులు వస్తాయి, వద్దు బాబోయ్ అంటున్నారండి. లేదండి, నాకైతే ఎప్పుడూ కూడా పురుగుల బాధ ఏం లేదు కానండి, అప్పుడప్పుడు పేను పడుతుంది. మన ఇంట్లో ఉన్న బియ్యపు కడుగుని ఊరబెట్టి మన మొక్కలకి పసుపు వేసి ఇంగు వేసి కొడితే అండి పోతుంది. కానీ దొండపాదుకి విపరీతమైన మందులైతే కొడతారండి. అసలు బయట దొండపాదు కాయలు కొనుక్కుని తినకపోవటమే మంచిదండి. నేను మా ఇంటికి సరిపడా ఒక 3 పాదులు పెట్టుకున్నానండి. టెర్రస్ మీద చిన్నగా కాస్తే మాట OWDC వేశాక ఈ దొండకాయలండి భలే పెరిగాయండి. చూడండి ఏ సైజు వచ్చాయో, ఎంత కాయ ఉందో చూడండి, ఎంత బాగా ఉపయోగపడుతుందో. అలానే OWDC లేదని బాధపడకండి, మన బియ్యపు కడుగే OWDC. చక్కగా వాటిని కూడా పులవబెట్టి వాడుకోండి, చక్కగా రిజల్ట్ అయితే వస్తుంది. లేదంటే ఒక్క పాదు చాలండి మనకి బాగా పెంచితేని. నేను బాగా పెంచట్లేదని అనుకోవాలి. ఇదిగోనండి ఈ ఒక్క చెట్టుకి కాసిన దొండకాయలు. ఇంకా మనకి 3 చెట్లు ఉన్నాయి. పాదు అనకపోయి చెట్టు అంటున్నాను. నాకు ఈ పని చేసేటప్పుడు అండి ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియదు. దొండపాదేనండి. దొండపాదుకి ఇలా కాయల కింద వస్తుంది, ఏంటి మాకు తెలియజేయండి అంటున్నారండి. నాకు తెలిసి అయితేనండి ఈ కాయలటండి పాదుకి బలం సరిపోకట్టండి, మీరేం కంగారు పడకండి. వీటికి ఏదోటి ఎరువులు ఇవ్వండి, మనకి సెట్ అయిపోతుంది. ఇవేనండి వేరుశెనగ కాయల్లాగా ఉంటున్నాయి. ఇదేం తెగులు కాదండి, బలం లేక ఈ పాదుకి ఈ కాయలు అయితే వచ్చాయి. ఇంకా ఉన్నాయండి, అందట్లే. ఎంత బాగుందో OWDC వేశాక ఈ దొండకాయలండి భలే పెరిగాయండి. చూడండి ఏ సైజు వచ్చాయో, ఎంత కాయ ఉందో చూడండి, ఎంత బాగా ఉపయోగపడుతుందో. అలానే OWDC లేదని బాధపడకండి, మన బియ్యపు కడుగే OWDC. చక్కగా వాటిని కూడా పులవబెట్టి వాడుకోండి, చక్కగా రిజల్ట్ అయితే వస్తుంది. ఇది చూసారా, ఒక పక్క తోటకూర ఉంది, మరో పక్క గలిజేరు ఉంది, తర్వాత మన తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు ఉందండి. మనం తోటకూరని వేర్లతో సహా తీసేద్దామండి. తీయకపోతే ఇక్కడ మనం కొన్ని పాదులు పెట్టాం కదండి, అవి రావండి. మనం నేత తోటకూరని వేపుడైతే చేసేసుకోవచ్చు. అలానే గంగవాయిల కూర ఉంది, తెల్ల గలిజేరు ఉంది, మనం ఇది కూడా తీసేద్దామండి. ఇలా తీస్తేనండి మనకి కింద చిన్న మొక్కలు ఉన్నాయి కదండి, అవి ఇంకొక 4 రోజులు పోయాక అవి తీసేసుకుందాం. చూసారా, మనం చాలా ఏపుగా వస్తుందండి. ఇదిగోనండి తోటకూర, గలిజేరు, గంగవాయిల కూర. ఇదంతా మనం ఫ్రై చేసుకోవచ్చు లేదా పప్పులో వేసుకోవచ్చు. వేర్లు అయితే కడిగేసానండి. ఇది మనం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకోవచ్చు. ఇందులో కొన్ని విత్తనాలండి మిస్ అయ్యాయి, మనీ మనం మరోసారి వేసుకుందాం. చూసారా, నున్నబీర 4 గింజలు వేసానండి, కానీ రెండేసే ఒక్కోటే వచ్చింది. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు కనిపిస్తున్నాయి. ఇవేమోనండి పొడవ బీర. దీంట్లో మరికొన్ని వేద్దాం. పందిట్లోనండి నల్లేరు ఉందండి. నల్లేరు ఈ మధ్యలో అయితే నేను అస్సలు కొయ్యట్లేదు, కొత్త చిగుర్లు వచ్చాయి. మనం ఈ 3 గనుపులు మాత్రమే వండుకోమంటున్నారు, ఈ నేత చిగురులనే వండుకుందాము. ఇవి చూసారా, ఇవి మాత్రమండి చేతులకి తగలకుండా పచ్చడి చేసుకోండి. నేనైతే చాలా బాధపడ్డాను.
ఇంకా కోద్దామండి. చెర్రీ టమాటాలు అయితే మంచి పూత మీద ఉన్నాయండి. ఇది చూడండి, ఏదో పేను పట్టినట్టుంది. దీనికి పుల్లటి మజ్జిగ కాస్త జిమ్ముదాం. అలానే టమాటాలు అయితే చాలా వరకు అయిపోయినాయండి. ఇక చూసారా, అక్కడేమో 2 చెట్లు ఉన్నాయండి, మొత్తం ఎండిపోయింది. అవి కూడా కోసేద్దాము. అలానే ఇవి కూడా కోసేసుకుందాం. వేసవి కాలంలో టమాటా మొక్కలు రావటం కొంచెం కష్టమేనండి. ఎండ వేడికి, అందులోని ఉండేది డాబా మీద కాబట్టి మనకి పెంచడం కొంచెం కష్టమేనండి. ఇలాంటి నీడను కాస్త పెట్టుకుంటే మనకి టమాటాల కరువేమీ ఉండదు. ఇవాళ చాలా చెట్లు అయితే తీసి బెండ చెట్లు అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క జాన అయితే కాసేదండి. వేసవి కాలం మూలనే మనకి వేసవి కాలం మూలనే చాలా చిన్న కాయలే కాస్తున్నాయి. ఇలా కోసినప్పుడల్లా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నానండి. కాయలు మనకి మనీ కొత్త మొక్కలు అయితే వేశాను, వస్తున్నాయి. చినుకు పడేదాకా ఇవైతేనండి ఇంతేనండి. మరి ఇంత చిన్న చిన్న కాయలే కాస్తుంది. మన ఫ్రిడ్జ్లో కూడా కొన్ని ఉన్నాయి, మనకి పులుసు అయితే అయిపోతుంది. ఇదిగోనండి, ఇంకా ఎర్ర పొనగంటి ఉంది, చిలోని బచ్చలు ఉంది, ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా అన్నీ ఒకేసారి కోసుకుని తినలేము, తర్వాత కోసుకుందాము. ఇదిగోనండి సపోటా చూసారా, ఇలా అయ్యింది అంటే అండి మనకి రెడీ అయిపోయినట్టు అర్థమండి. మీకు అయ్యిన కాయకి అవ్వని కాయకి కలర్ చూపించమంటారా? ఇదిగోనండి ఇలా రంగు వస్తుందండి. చూసారు కదా, ఇది డార్క్గా ఉంది, ఇది లైట్ రంగులో ఉంది. ఇలా నలిపితే కూడా ఇది చూడండి, ఇది ఇలానే ఉంటుంది. ఇదేమోనండి ఇది తెల్లగా ఉంటుందండి, ఇది బంగారపు రంగు వచ్చేస్తుంది. ఇది కాయ పాలు చూసారా, అసలు పాలు కారవండి మనకే. మీకు ఇంకా చూపిస్తున్నాను. ఇంకోనండి, మనం ఇలా చెట్టు నిండా కాయలు అయితే ఇంకా ఉన్నాయండి. నేను తెచ్చాను, చూసారా ఎంత చిన్ని కాయ కాసిందో. ఇది చిన్న కుండీలో కాసిన కాయ అండి, ఎంత బాగుంది కదా. ఇది కూడా, ఇవి రెండు ఒక పాదివండి. ఇదొక పాది, ఇదొక పాది. మన పెరట్లో కూడా ఒక పెద్ద గుమ్మడికాయ అయితే రెడీ అవుతుందండి. ఇదిగోనండి తెల్లగలిజేరు, తర్వాత ఎర్రగలిజేరు, గంగవాయిల కూర, తోటకూర. ఇది నల్లేరండి. నల్లేరు ఇలా చిగురులే కోసుకుని పచ్చడి చేసుకోండి. ముదరది దురద వస్తుంది అంటున్నారు కదండి, ముదరది కొయ్యొద్దండి. ఇలా 3 కనుపులు 4 కనుపులు నేతగా ఉన్నవి చూసారా. ఇది ముదరగా ఉన్నది వేసుకోకండి. ఇలా నేత చిగుర్లు మాత్రమే పచ్చడి చేసుకుంటే మీకు దురద రాదు. ఆకుతో శుద్ధగా మీరు వండేసుకోవచ్చు నేత చిగురైతే. ఇలా ఇలా ఈ చిగురిని ఇలా వండేసుకొచ్చండి, ముదరగా ఉన్నదని నాటుకోండి. ఇది మా చిన్నాన్న కొడుకు అన్నయ్య పచ్చడి చేసి ఇయ్యమ్మ, నాకు ఎలా చేయాలో నాకు తెలియదు అన్నారండి, అందుకనే కోసాను. ఇది పచ్చడి చేసి నువ్వుపప్పు వేసి పచ్చడి చేసి ఇస్తానండి, వస్తాడు పట్టుకెళ్ళటానికి. తోటలో ములక్కాయలు అయితే చాలా రోజులు అయ్యిందండి మనం కోసుకుని, ఇప్పుడు వచ్చాయి. కొన్ని బెండకాయలు ఎన్నో అవ్వలేదండి బెండకాయలు, ఇంకా కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నాయి, కోద్దాము. ఇగోనండి దొండకాయలు అయితే 2 పాదులనే కోసాను, ఒక పాదు కాయలు నేను నిన్న కోసేసానండి. నేను టమాటాలు అయితే ఒక చెట్టు మొత్తం చనిపోయిందండి, ఆ చెట్టు కాయలు మొత్తం తీసేసి ఇక మొత్తం చెట్లను తీసేసాను. ఈ గుమ్మడికాయలు మాత్రం చాలా బాగున్నాయండి, ఎవరికైనా ఇద్దాము. ఇదేనండి ఓవరాల్గా నేను కోసుకున్న కూరగాయలు. కనకాంబరాలు మీకు తెలిసిందే, చాలా బాగా పూస్తున్నాయి మన తోటలో. చూశారు కదండి మన తోటలోని కనకాంబరాలు, అలానే కూరగాయలు. ఇన్ని రకాల పండ్లు కూరగాయలు మీరందరూ పండించుకోవాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. మీకు మీ కుటుంబ సభ్యులకి మరోసారి ఉగాది శుభాకాంక్షలండి. ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మనం తీపి జ్ఞాపకాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ మీకే బాయ్ తల్లులు.